ఫోర్ ఇంగ్రీడియంట్స్తో చేసుకునే ఈ రెసిపీ బిగినర్స్ కూడా నో ఫెయిల్ రెసిపీ. చాలా ఈజీగా మార్కెట్ కంటే చాలా టేస్టీగా ఉండ టేస్టీగా ఉండే ఈ లడ్డూలు చాలా సాఫ్ట్గా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. ఎలా చేసుకోవాలి ఏంటి అనేది వీడియో మొత్తం వాచ్ చేయండి, ఎక్కడా స్కిప్ చేయకండి. చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే ప్రతి ఒక్కళ్ళు చేసుకోవచ్చు. హాయ్, హలో, అస్సలాము అలైకుం, నమస్తే friends, welcome back A F Kitchen. First నేనైతే ఇక్కడ కప్పుతో మెజర్మెంట్ చెప్తున్నాను క్లియర్గా. ఇలా మూడు బౌల్స్ని తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇప్పుడు ఏదైనా ఒక కప్పు సెట్ చేసుకోండి. నేను ఒక కప్పు బాంబే రవ్వని మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసి తీసుకుంటున్నాను. ఇలా ఒక కప్పు బాంబే రవ్వని తీసుకోవాలి. ఇప్పుడు అదే కప్పుతో మీరు ఒక కప్పు శనగపిండిని తీసుకోండి. ఇంట్లో ఏదైనా కప్పు సెట్ చేసుకొని దాంతో వేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా శనగపిండిని వేసుకుంటున్నాను. ఇప్పుడు అంతే ఒకే ఒక కప్పు షుగర్ని వేసుకోవాలి. ఇక్కడ నేను షుగర్ని ఒక కప్పు తీసుకొని మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకున్న తర్వాత షుగర్ పౌడర్ని ఒక కప్పు తీసుకున్నాను. ఇప్పుడు ఈ మూడు రెడీ అయ్యాయి కదా. నాలుగో ఇంగ్రీడియంట్ వచ్చేసి ఘీ, నెయ్యి. నెయ్యి వచ్చేసి ఒక హాఫ్ కప్ తీసుకోవాలి. ఇవన్నీ ఫుల్ కప్ తీసుకుంటే నెయ్యి హాఫ్ కప్. మీకు మెజర్మెంట్ కరెక్ట్గా ఉంటుంది. ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక మందపాటి కడాయి ఉంచుకొని ఇప్పుడు దీంట్లో హాఫ్ కప్పు నెయ్యి అంటే ఒక పెద్ద టేబుల్ స్పూన్తో నాలుగు టేబుల్ స్పూన్ల ఉంటుంది. ఇక్కడ నేను మూడు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసి ఇంకొక టేబుల్ స్పూన్ పక్కన పెట్టాను. ఈ మూడు టేబుల్ స్పూన్ల నెయ్యిలో ఇప్పుడు శనగపిండి వేసుకోవాలి. ఇలా శనగపిండి వేసుకొని స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇక్కడ మీరు నాన్ స్టాప్గా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇక్కడ ఒకటేనండి, మనం కొంచెం ఓపికగా మిక్స్ చేసు కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. పిండి కదా, మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. మీరు దీన్ని వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళొద్దు. ఇక్కడ మంచిగా మిక్స్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడు మనకు ఆ పిండి మొత్తం నెయ్యిని పీల్చుకుంటూ పీల్చుకుంటుంది. మనం అనిపిస్తుంది మనకు నెయ్యి తక్కువ అయింది ఇక్కడ అని. ఏం కాదండి, దీంట్లోనే మంచిగా ఫ్రై అవుతుంది. చూస్తూ ఉండండి. ఈ పిండి ఎప్పుడు ఫ్రై అయింది అనిపిస్తుంది ఎలా తెలుసుకోవాలి అంటే ముందు ముందు చూడండి, ఇలా గరిటెతో ప్రెస్ చేసుకుంటూ ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, కొంచెం సాఫ్ట్గా అయింది. ఇలా కొంచెం సాఫ్ట్గా అయినప్పుడు మీరు ఇక్కడ ఫ్లేమ్ని లో చేయాలి. ఈ టైంలో కడాయి మొత్తం హీట్ అయిపోయింది, మంచిగా దీంట్లో ఉన్న నెయ్యి మొత్తం హీట్ అయింది కదా. ఈ టైంలో మనం లో ఫ్లేమ్లో పెట్టి మంచిగా మిక్స్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుంటూ కుక్ చేస్తుంటే ఒక్క టెన్ మినిట్స్లో మీకు ఇక్కడ ఇలా సాఫ్ట్గా అవుతుంది. ఇలా సాఫ్ట్గా అవుతుంది అంటే మనకు పిండి అనేది మంచిగా ఫ్రై అయిపోయింది అని అర్థం. ఇలా నెయ్యిని శనగపిండి రిలీజ్ చేస్తుంది, వేయగానే పీల్చుకుంటుంది. మొత్తం ఫ్రై అయిన తర్వాత ఇక్కడ పిండి రిలీజ్ అయిపోతుంది, నెయ్యి అనేది మొత్తం రిలీజ్ చేస్తుంది పిండి. చూస్తున్నారు కదా, నేను అసలు మిగిలిన నెయ్యి వేయలేదు, అది అంతే పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఇలా పిండిలో ఉన్న నెయ్యి మొత్తం పిండిని పిండి రిలీజ్ చేసింది కదా, ఈ టైంలో మనకు ఈ శనగపిండి అనేది మంచిగా ఫ్రై అయినట్టు అర్థం. ఇక్కడ ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా మంచిగా ఫ్రై అయిన శనగపిండిలో ఇప్పుడు గ్రైండ్ చేసుకొని ఉంచుకున్న బాంబే రవ్వని వేసుకోవాలి. ఈ బాంబే రవ్వ మనం గ్రైండ్ చేసుకున్నాం. ఇది పిండి వేడిగా ఉంది, దాంట్లో ఉన్న నెయ్యి వేడిగా ఉంది, కడాయి వేడిగా ఉంది. దీంట్లో చాలా త్వరగా ఈ బాంబే రవ్వ అనేది కూడా మంచిగా ఫ్రై అవుతుంది. మీరు ఈ ఉండలు ఏం లేకుండా పిండి, నెయ్యి, బాంబే రవ్వ మొత్తం మంచిగా కలిసేంత వరకు దీన్ని కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. నా వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు కామెంట్ చేయట్లేదు. ప్లీజ్ ఫ్రెండ్స్ కామెంట్ చేయండి. వీడియో నచ్చితే కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా ప్లీజ్ కామెంట్ చేయండి. ఇలా మొత్తం మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత చూస్తున్నారు కదా, ఇలా మొత్తం మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కట్ చేసుకున్న బాదంని వేసుకోవాలి. అంతే కట్ చేసుకున్న కాజుని వేసుకోవాలి, అంతే పిస్తాని కూడా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ ఇప్పుడు నేను స్టవ్ అనేది ఆఫ్ చేసుకున్నాను. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ నేను స్టవ్ ఆఫ్ చేసుకొని ఇలా కలుపుతున్నాను. ఇది చాలా వేడిగా ఉంది. మన బాంబే రవ్వ, శనగపిండి మొత్తం ఫ్రై అయింది, మంచి స్మెల్ వస్తుంది. ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం కొంచెం లైట్గా చల్లారేంత వరకు ఇలా మిక్స్ చేసుకోవాలి. దాని తర్వాత స్టవ్ నుంచి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు దీంట్లో గ్రైండ్ చేసి ఉంచుకున్న షుగర్ పౌడర్ని వేస్తున్నాను. ఇలా వేసుకొని కొంచెం షుగర్ పౌడర్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. దీంట్లోనే షుగర్లోనే నేను యాలుకల యాలుకల్ని కూడా వేసి గ్రైండ్ చేసుకున్నాను. లేదంటే మీరు పైనుంచి యాలుకల పౌడర్ని వేసుకోవచ్చు. ఇలా ఒకసారి హాఫ్ షుగర్ వేసి మిక్స్ చేసుకున్న తర్వాత టేస్ట్ చేసి చూసుకోండి. కొంతమంది స్వీట్ ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు. ఆ క్వాంటిటీతో మీరు షుగర్ని వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్పు షుగర్ వేసాను. స్వీట్నెస్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది. ఇలా ఈ షుగర్ మొత్తం దీంట్లో మిక్స్ అయ్యేంత వరకు మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ వేడి మీద ఈ వేడి మీదే ఇలా షుగర్ని మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం నెయ్యి వేసి మనం ఏదైతే పక్కన పెట్టామో ఆ నెయ్యిని వేసి కలుపుకోవాలి. ఇలా కొంచెం నెయ్యి వేసి కలిపి చూడండి. మీకు పిండి దగ్గర పడుతుంటే లడ్డు చుట్టే విధంగా అవుతుంటే ఆపేయండి. లేదు లడ్డు చుట్టే విధంగా కాకపోతే మొత్తం నెయ్యిని వేసేయండి. నేను ఇక్కడ తీసుకున్న హాఫ్ నెయ్యిని హాఫ్ కప్ నెయ్యిని వేసేస్తున్నాను. ఇప్పుడు ఇది మొత్తం మంచిగా పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది. చూస్తున్నారు కదా, హాఫ్ కప్ నెయ్యి మంచిగా ఒక్కొక్క కప్పు అన్నీ ఒక కప్పు తీసుకొని దానికి హాఫ్ కప్పు తీసుకుంటే పర్ఫెక్ట్గా లడ్డూకి సెట్ అయిపోయింది. బిగినర్స్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. వేడిగా ఉన్నప్పుడు లడ్డూలు చుట్టకండి, కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇలా చేయికి ఘీ అప్లై చేసుకొని లడ్డూలు చుట్టండి. ఇలా లడ్డూలు చుట్టేటప్పుడు వేడిగా ఉంటే చేయి కాలిపోతుంది. చిన్నగా చూసి లడ్డూలు చుట్టుకోవాలి. ఒకవేళ మీకు లాస్ట్లో లడ్డూలు చుట్టడం ఇబ్బంది అవుతుంది, బాగా చల్లారింది అనిపిస్తే కొంచెం నెయ్యిని వేసి లడ్డూలు చుట్టేసుకోండి. అస్సలు మీకు నో ఫెయిల్ రెసిపీ అండి. చాలా టేస్టీగా చూస్తున్నారు కదా, చాలా బాగున్నాయి లడ్డూలు, చాలా టేస్టీగా ఉన్నాయి. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఒకవేళ మనం లడ్డూలు చుట్టే చుట్టేటప్పుడు ఒకటి పెద్దగా ఒకటి చిన్నగా వస్తుంది. అలా రాకుండా మన టైం వేస్ట్ కావద్దు అనుకుంటే ఇలాంటి గరిటె తీసుకొని ఇలాంటి గరిటె తీసుకొని దాంతో ఒక గరిటె లేకపోతే గరిటెన్నర మనకి ఏ సైజ్ కావాలో ఆ సైజ్ చూసి చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, చాలా సింపుల్గా చేసుకునే ఈ రెసిపీ మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది మాత్రం తప్పకుండా కామెంట్ చేయాలి. ఇలా ఒక్కొక్కటిగా అన్నిటినీ చుట్టేసుకోవాలి.
వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ, రిలేటివ్స్కి షేర్ చేయండి, కామెంట్ చేయటం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.